హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు కార్తీక్. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంఎస్సీ అగ్రికల్చర్. మీరు చూస్తున్నారు మన రైతు బజార్ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మనం ఏం చెప్పాలనుకున్నాం అంటే, మిరప స్టార్టింగ్ స్టేజ్ నుంచి యాభై రోజులు వచ్చేంత వరకు కూడా ఏమేమి మందులు వాడుకోవాలి ఏంటనేది, ప్రతి ఒక్క మందు, బలం మందు అయితే, పురుగు మందు అయితేనేమి, తెగులు మందు అయితేనేమి, ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాము. మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ మనము మొక్క పెట్టంగానే బలం మందు ఏం వేసుకోవాలి? భూమిలో మొక్క పెట్టంగానే దానికి భాస్వరం కావాలి, సో డిఏపి వేసుకోవాలి. యూరియా అంటావా అవసరం లేదు, ఆల్రెడీ దాంట్లో ఎయిటీన్ పర్సెంట్ యూరియా ఉంటుంది, ఫార్టీ సిక్స్ పర్సెంట్ భాస్వరం ఉంటుంది. మొక్క నాటిన పదహైదు రోజులు వచ్చేసరికి పదహైదు నుంచి ఇరవై రోజుల మధ్యలో ఇరవై ఇరవై కానీ ఇరవై ఎనిమిది కానీ వేసుకోవచ్చు. ఆ వేసుకునే టైంలో మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఫార్ములా సెవెన్ కానీ వేసుకోవచ్చు. దీంట్లో అన్ని రకాల మైక్రోన్యూట్రియన్స్ భూమికి కావాల్సిన మొత్తం ఉంటాయి. ఇది చూసుకుంటేనేమో బలం గుళికలు. ఈ బలం గుళికలు ఏముంటాయి, మ్యాక్రోన్యూట్రియన్స్, మైక్రోన్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత అమినో యాసిడ్స్. అంటే ఈ మూడిట్లో మీకు నచ్చినట్టుగా ఈ మూడు వేసుకోమని చెప్పట్లేదు. కొంతమంది అమినో యాసిడ్స్ ఇవన్నీ వేసుకోవచ్చు, లేదంటే బకెట్లో బలం గుళికలు వేసుకోవచ్చు. ఇదంతా కాదు, మనం న్యూట్రియన్స్ వేసుకోవాలంటే ఇది వేసుకోవచ్చు. ఆ తర్వాత భూమిలో నుంచే పుట్టుకొచ్చే డిసీజెస్ కానీ పెస్ట్ కానీ ఉంటుంది, వాటిని అక్కడే నిర్మూలించడానికి కార్బోఫురాన్ త్రీ జీ గుళికలు కూడా వేసుకోవచ్చు. మనము దీంతో పాటు ఈ మూడిట్లో ఏదో ఒకటి వేసుకుంటే ఆ డోస్ అక్కడికి సరిపోద్ది, మన ప్లాంట్ అనేది హెల్దీగా ఉంటుంది. తర్వాత మనం స్ప్రేయింగ్కి వచ్చేసరికి ఫస్ట్ వారం పది రోజుల్లో స్ప్రేయింగ్ ఏం కొట్టుకోవాలి అన్నప్పుడు రోగర్ అనేది మనం రికమెండ్ చేస్తున్నాము. అందరికీ తెలిసిన మందే. ఈ చెక్క పురుగులు, ఆ తర్వాత మిడతలు లాంటివి వచ్చినప్పుడు ఈ రోగర్ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు మూడు పంతొమ్మిదిలు అనేది ఇస్తున్నాం. ఎందుకు మూడు పంతొమ్మిదిలు ఇవ్వాలి అంటే దాని వేరు వ్యవస్థ భూమిలో ఉండే బలం మందు తీసుకునే అంతగా ఇంకా స్ప్రెడ్ అవ్వదు కాబట్టి మనం పైనుంచి ఇవ్వడం వల్ల దానికి ఒక మంచి ఉపశమనం ఇస్తుంది. ఎన్పికే ప్లస్ మూడు పంతొమ్మిదిలు అనేది ఫస్ట్ స్ప్రే చేసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ చెక్క పురుగులు, మిడతలు ఇవి మనకి కొడతా ఉంటాయి. వీటికి క్రూజర్ అనే మందు ఉంది. ఈ మొక్క పెట్టిన ఫస్ట్ పది పదిహేను రోజులలో ఈ చెక్క పురుగులు, మిడతలు బాగా ఎఫెక్ట్ చేస్తాయి. మొక్కను గీకేసి ఆడికి మొక్కను చచ్చిపోయే విధంగా చేస్తుంది. ఆ క్రూజర్ ఎలా కలుపుకోవాలి, ఎలా కొట్టుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసింది, అక్కడికి వెళ్ళి చూడండి. మనకి రెండో డోస్ వచ్చేసరికి పురుగు, గుడ్డు, లద్దె పురుగు లాంటివి వస్తుంటాయి. ఒకవేళ వచ్చినట్టయితే మీట్ ఎక్స్ట్రా అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దాంతోపాటు formula four nutrients, already first డోస్లో మూడు పంతొమ్మిదిలో కొట్టాం కదా, సెకండ్ డోస్లో ఫార్ములా ఫోర్ కొట్టడం వల్ల మొక్కకి అన్ని రకాల న్యూట్రియన్స్ భూమిలో ప్లస్ పైన స్ప్రేయింగ్ ద్వారా మనం ఇచ్చిన వాళ్ళు అవుతాము. ఏ డెఫిషియన్సీ అనేది రాదు, ఒక టీకా లాగా పనిచేస్తుంది. కొంతమందికి నారు నుంచే దోమ అటాక్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ త్రిప్స్ కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ వాళ్ళకి ఏంటంటే పెగాసస్ అనేది కలిపి కొట్టుకోవచ్చు. మీట్ ఎక్స్ట్రా పెగాసస్ దోమ ఉన్నట్లయితే, ముడుతున్నట్లయితే, లేదు అనుకుంటే మీట్ ఎక్స్ట్రా అండ్ మ్యాక్స్ అనేది కొట్టుకోవచ్చు రెండో డోస్కి. మనం థర్డ్ డోస్ వచ్చేసరికి ప్లెసివా అండ్ అమైనో యాసిడ్స్. ఈ ప్లెసివాతో పురుగు, త్రిప్స్, అఫిడ్స్, జెసిడ్స్ అన్ని రకాలవి కూడా కంట్రోల్ అయిపోతాయి. దాంతోపాటు మొక్క చిట్లడం ఒకటి, బుట్ట కట్టుకోవడం ఒకటి జరిగిద్ది.
దాంతో మనకి పైన చిట్టాకు రావడం వల్ల ఫోటోసింథసిస్ బాగా జరిగి చెట్టు అనేది ఇంకా వేపుగా పెరగడానికి ప్లస్ కొత్త కొమ్మలు పుట్టుకోవడానికి బాగుంటుంది. ఆ తర్వాత దీంతో అమైనో యాసిడ్ ఇవ్వడం వల్ల పెరిగిన మొక్కలకి ఇమీడియట్గా ఫుడ్ అనేది అందజేస్తుంది. అమైనో యాసిడ్ అయినా కొట్టుకోవచ్చు, క్వాంటిస్ అయినా కొట్టుకోవచ్చు, బయోవిట్ అయినా కొట్టుకోవచ్చు, మీకు నచ్చినవి ఏవైనా కూడా అమైనో యాసిడ్ రూపంలో ఉన్నవి కొట్టుకోవచ్చు. అది అక్కడికి మనము ఒక నలభై నుంచి యాభై రోజుల వరకు, మరి మేము ముప్పై రోజులకే చెప్పారు కదా అంటే ప్లెసివా టూ టైమ్స్ కొట్టుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులు ఒకసారి కొట్టుకోవచ్చు, మళ్ళీ యాభై రోజులు అప్పుడు ఒకసారి కొట్టుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్ పూతకాయ నుంచి ఎలా కొట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా.